హలో అండి, welcome to my channel మా ఇంటి మిద్దె తోట. ఈరోజు మనము గ్రో బ్యాగ్ని ఎలా ఫిల్ చేసుకోవాలో చూద్దాము. అది మనకు వచ్చిన గార్డెన్ వేస్ట్ తోటి ఎలా ఫిల్ చేసి మొక్కలు నాటానో చూపిస్తాను. అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. నేను మా నాటుతుంది అల్లం మొక్కలు, మా బ్రదర్ దగ్గర తీసుకొచ్చాను. అల్లం మొక్కలు నాటుతున్నాను. అవి గ్రో బ్యాగ్లో కొంచెం కంటైనర్ వెడల్పుగా ఉంటే స్ప్రెడ్ అవడానికి చాలా బాగుంటుంది. మొత్తం 4 మొక్కలు అండి అవి ఈరోజు ఫిల్ చేశాను. చూడండి, అది మొత్తం గార్డెన్ వేస్ట్ అండి. ఎండిపోయిన ఆకులు, గడ్డి, ఊడ్చినప్పుడు వచ్చే మట్టి కానీ ఏదైనా కానీ వేస్ట్ పోకుండా మొత్తము దానిలో ఫిల్ చేసుకోవాలి. ఆ వేస్ట్ అంతా వేసేసుకోవాలి అందులో.
వేసేసే మొక్కల కోసం.
తర్వాత అది కంపోస్ట్ లాగా తయారవుతుందండి. మట్టి కూడా చాలా గుల్లగా అయిపోతుంది. తర్వాత అదంతా కూడా కంపోస్ట్లా తయారవుతుంది. మనం వేసిన మొక్కలకి మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. ఆల్రెడీ ఆ వేస్ట్ కింద చిన్న బకెట్ మట్టి వేసామండి. ఆ క్లిప్ మిస్ అయింది. దాని మీద ఆ మట్టి మీద ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఒక గడ్డి వేస్తున్నాము, ఎండిపోయిన ఆకులు, అదంతా శాండ్విచ్ మెథడ్ అనమాట. తర్వాత మళ్ళీ దీని మీద మళ్ళీ మనం మట్టి పోసుకోవాలి. మట్టి పోసుకున్న తర్వాత మనం కావాల్సిన మొక్కల్ని నాటుకోవచ్చు. ఇలా మట్టి పోసుకోవాలండి. అది చాలా పెద్ద కంటైనర్ కాబట్టి, గ్రో బ్యాగ్ కాబట్టి ఇంకా కొంచెం మట్టి పడుతుంది నాకు. ఇంకొద్దిగా మట్టితోటి ఆ గ్రో బ్యాగ్ మొత్తం ఫిల్ చేస్తాను. ఫిల్ చేసేసి అల్లం మొక్కలను ఇంకా పసుపు మొక్కలు నాటుతున్నానండి ఆ గ్రో బ్యాగ్లో. ఇంకొద్దిగా మట్టి అయితే పోసుకుంటున్నానండి. చూడండి, ఇంకొక మట్టి అయితే తీసుకున్నాను కొంచెం, దాంతో నింపేస్తున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ అది కొంచెం నలిపేసిన తర్వాత మొక్కలు నాటుకోవటమేనండి. అంతే ఈజీ, ఏం లేదు. ఈ మెథడ్ని శాండ్విచ్ మెథడ్ అంటారండి. పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ని మనం ఈ విధంగా నింపుకోవచ్చండి. మొత్తం మట్టి పోయకుండా గార్డెన్లో వచ్చిన వేస్ట్ని ఇంకా అట్ట ముక్కలు కానీ ఏమైనా ఉన్నా కానీ వాటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇట్లా చేసిన వాటికి మొక్కలు చాలా తొందరగా గ్రో ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.